కొళంపుళి మొక్క మొత్తానికి చక్కగా కొత్త కొత్త చిగురులతోటి భలే బాగుందండి. ఇది ఎలాగా దీన్ని మళ్ళీ కాపాడుకోవడం కోసం నేను ఎటువంటి ప్రయత్నాలు చేస్తాను ఏంటన్నది ఈరోజు మీకు వివరిస్తానండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి.
మేము కేరళ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మేము కొళంబుళి అని, అంటే ఆంధ్రాలో మనం చింతపండు అంటాం కదండి, అలాగా కేరళలో అక్కడి చింతపండు లాంటి టేస్ట్లో ఉండే పండుని కొళంబుడి అంటారండి. మనం చింతపండు ఎలా ఉపయోగిస్తామో వంటల్లోనూ వాళ్ళు అలాగే వంటల్లో ఆ కొళంబులి ఉపయోగిస్తారనమాట. అది చాలా హెల్త్ పర్పస్గా చాలా మంచిది అని విని నేను ఆ మొక్కని తీసుకొచ్చానండి. అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు అది విరిగిపోవడం ఇవన్నీ కూడా నేను ఒక పాత వీడియోలో చేశాను. అసలు నేను మళ్ళీ ఆ మొక్కని కాపాడుకోగలనా అని కూడా చాలా టెన్షన్ పడ్డాను. ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. ఆ మొక్కని మొత్తానికి ఈ రోజు చక్కగా నిండుగా పచ్చగా చిగుర్లు వచ్చేలాగా
ఈ కుళంబుళి మొక్కతో పాటండి మా ఫ్రెండ్ ఇచ్చిన అల్లనేరేడు మొక్క కూడా చక్కగా నాటుకునండి. ఈరోజు కొత్త కొత్త చిగుళ్ళతో నిండుగా ఉందండి మా గార్డెన్లో. ఈ రెండు మొక్కలు ఆరోగ్యంగా పెరగడం కోసం నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తానండి. కేరళ నర్సరీలో ఈ కొళంబుళి మొక్క తీసుకున్నప్పుడండి చక్కగా రెండు కొమ్మలతోటి ఎంత బాగుందోనండి. ఆ రెండు కొమ్మలు విరిగిపోయేసరికి నా పై ప్రాణాలు పైనే పోయినాయి. చాలా కంగారు వచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్ గారి సలహాతోటి ఆ తర్వాత నేను ఏం చేశాను ఏంటన్నది పాత వీడియోలో డీటెయిల్డ్గా చెప్పానండి. ఇక ఒక దగ్గర దగ్గర వన్ మంత్కి ఇలా చిగుళ్ళు రావడం మొదలైందండి. చిగుళ్ళు రావడం మొదలయ్యాక మళ్ళీ ఆయనకు ఫోన్ చేశాను, ఇలా కింద నుంచి వస్తున్నాయండి అంటే ఆయన మదర్ ప్లాంట్ వేయి ఉండొచ్చండి, మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్ ఇవి కాకపోవచ్చు, ముందు అవి తీసేయండి, అవి తీస్తేనే కానీ మనకి ఈ గ్రాఫ్టెడ్ మొక్క పెరగదు అని అన్నారండి. దాంతో ఈ మొక్క నుంచి చిగుళ్ళు వచ్చినవి మనం ఉంచుకోవాలి, అంటే ఈ గ్రాఫ్టెడ్ కొమ్మల నుంచి వచ్చినవి. అలా కాకుండా ఈ మొదల మొక్క ఉంచేసామనుకోండి, ఆ పైన గ్రాఫ్టెడ్ కొమ్మలకి చిగుర్లు రావటండి. అందుకని చెప్పేసి వెంటనే నేను ఆ కొమ్మ తీసేసి జాగ్రత్తగా ఇలాగ డబ్బాతో క్లోజ్ చేసేసానండి. మనకి ఎండ తగిలేలాగా ఉండాలి, అలాగే తేమ కూడా కొద్దిగా ఉండాలన్నమాట. అప్పుడు చక్కగా చిగుర్లు వస్తాయండి. ఇదిగో చూడండి, ఇంచుమించు ఇంత ఎదగడం కోసం నాకు టూ మంత్స్ పట్టిందండి. ఆ మొక్క చక్కగా కొత్త కొత్త చిగురులతోటి ఎంత హెల్తీగా ఉందో. అదే టైంకి మా ఫ్రెండ్ ఒక నేరేడు మొక్క పంపించారండి. ఆవిడ గార్డెన్లో ఈ కుండీలో పెంచుతున్నది కొన్ని కొన్ని కారణాల వల్ల నాకు ఇచ్చేసారనమాట. ఇచ్చేస్తే ఆవిడకి మొక్కలంటే చాలా ప్రాణం. ఆవిడ చేతి నుంచి అందుకున్న మొక్క మరింత హెల్తీగా పెంచి నేను చూపించాలని చెప్పేసి నా తాపత్రయం. అందుకనండి ఆ మొక్కని నాటే ముందు మొత్తం ఆ చుట్టూ ఉన్న సైడు సబ్ రూట్స్ అన్నీ కూడా తీసేసానండి. అలాగే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు ఇవన్నీ కూడా వేశాను. మా గార్డెన్లో ఆల్రెడీ ఇది కాటన్ నేరేడు అండి, అంటే అలో నేరేడులోనే ఇది ఒక వెరైటీ. కాటన్ నేరేడు నేను టెర్రస్ గార్డెన్లో కుండీలో పెంచుతూ ఉండేదానండి. అది తీసుకొచ్చేసి నేలలో వేసేసాను. ఎందుకంటే నేలలో వేస్తే మంచి దిగుబడి వస్తాయి కదండి పళ్ళ మొక్కలకి. అలాగే ఈ గేట్ పక్కనే తెల్ల నేరేడు కూడా ఉందండి. తెల్ల నేరేడు కూడా మనకి డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. చిన్ని చిన్ని మొక్కలే కాయలు కాసేస్తాయండి. ఇది కూడా నేను నేల మీదే వేసేసాను. ఇక ఇప్పుడు ఈ మొక్క కూడా నేల మీద వేయడానికి ఇక్కడ నాకు ప్లేస్ లేదండి. ఆ తర్వాత చూద్దాము ఈ మొక్కను ఎక్కడ వేయాలి ఏంటి అన్నది అని ఆలోచించి నేను ప్రస్తుతం ఈ పాట్లో వేసేస్తున్నాను అనమాట. ఈ పాట్లో వేసే ముందు ఆ కింద డ్రైన్ హోల్ అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకునండి. మట్టి మిశ్రమం వేసుకున్నాక ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు, వ్యాము, కొద్దిగా నేను ఎముకల పౌడర్ అండి, అదేనండి బోన్ మిల్ పౌడర్, ఇవన్నీ కూడా వేసేసానండి. వేసేసి చుట్టూ వేర్లు కట్ చేసేస్తున్నాను. చుట్టూ వేర్లు కట్ చేయడంతో అండి మనకి ఆ ఆ కుండీలోకి అంటే ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లోకి దింపడానికి ఈజీగా ఉంటుంది. ఆ కొత్త వేర్లు అవి వచ్చండి, మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది కదా అన్న ఉద్దేశంతో అదనంగా ఉన్న రూట్స్ అన్నీ కట్ చేసేసండి. ఆ జాగ్రత్తగా ఆ మొక్కని దింపేస్తున్నాను అనమాట. కిందే ముందు మట్టి కొద్దిగా వేసుకుని ఈ పౌడరు అన్నీ మిక్స్ చేసుకున్నది వేసాను కదండి, కొద్దిగా వేపపిండి కూడా వేసాను. వేసేసండి జాగ్రత్తగా దింపేసి మళ్ళీ ఈ వేర్లు చుట్టూ కూడా ఈ ట్రైకోడర్మా, వ్యాము, సూడోమోనాసు, బోన్ మీలు ఇవన్నీ మిక్స్ చేసిన పౌడరు చల్లేస్తున్నానండి. ఎందుకంటే వేరు వ్యవస్థ దెబ్బతినకూడదు కదండి. రూట్స్ అవి బాగా పెరిగితేనే కదా మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. అవి వేసేసాకండి నేను కంపోస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్న మట్టి అనమాట. ఆ మట్టిని చుట్టూ వేసేస్తున్నానండి. అంటే అడుగు వరకు మనకి సైడ్స్ మనం ఫోర్స్గా దింపే కంటే ముందు ఇలాగ మట్టి సర్దేసండి. మనం వాటరింగ్ చేయడం ద్వారా దింపేసామనుకోండి, ఆ చక్కగా ఆ కుండీలోకి ఎటువంటి మొక్క ఇబ్బంది పడకుండా ఆ మట్టి అడుగు వరకు కూడా వెళ్ళిపోతుంది కదండి. అందుకని అలాగ నేను పై పైన మట్టి వేసినట్టుగా చేసేసాను అనమాట. చేసేసండి ఇప్పుడు వాటరింగ్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఆ వాటరింగ్ ఇచ్చినప్పుడు అండి శుభ్రంగా ఈ మట్టి అంతా తడిచేలాగా చేసామనుకోండి, ఆ మెల్లిగా ఆ మట్టి ఆటోమేటిక్గా దిగిపోతుంది కదా. అలాగే పనిలో పనిగా మొక్క కూడా తడిపేస్తున్నానండి. ఇలా తడిపేయడంతో అండి ఆ మొక్క కూడా మనకి ఎటువంటి అంటే వాడిపోతుంది కదండి. ఆ మనం మట్టి నుంచి తీసేసిన మొక్క కదా, ఎంతైనా అది డిహైడ్రేట్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఒక్కసారి మొక్క అంతా తడిపేస్తున్నాను. మనకి ఇలా వెంటనే నాటుకోవడానికి కుదరలేదనుకోండి, మన పాత గోనె పట్టలు ఉంటాయి కదండి, ఆ గోనె పట్టలు లాంటివి మనం ఆ వేరు వ్యవస్థకి చుట్టేసండి. ఆ వే ఆ గోనె పట్టలు తడిచేలాగా చేస్తే చక్కగా మొక్క వేరు వ్యవస్థ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారా మట్టి ఎలా దిగిపోయిందో. ఆ మట్టి దిగిపోవడంతో ఇప్పుడు నేను అదనంగా మరికొంత మట్టి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగ ఇదంతా కంపోస్టు, వేపపిండి ఇవన్నీ కలిపేసిన మట్టి అండి. దానివల్ల ఆ మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి కదా. ఇలా మొత్తం మట్టి అంతా వేసి సర్దేస్తున్నానండి, ఎటువంటి గ్యాప్ లేకుండా. చూసారుగా ఎంత చక్కగా దిగిపోయిందో మట్టి అంతాను. ఇలాగా చేసేసాకండి మళ్ళీ శుభ్రంగా చక్కగా వాటరింగ్ చేసేసాం అనుకోండి, ఈ మట్టి కూడా మిగిలిన ప్లేసెస్లో కూడా దిగిపోతుంది అనమాట. ఎందుకంటే వేరు దగ్గర ఖాళీలు ఉన్నాయనుకోండి, వేరు వ్యవస్థ సరిగ్గా డెవలప్ అవ్వదండి. అందుకని మట్టి గట్టిగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలాగా ఖాళీ లేకుండా అండి మట్టితోటి చక్కగా కుండీ నింపేసాము. ఓ టూ మంత్స్కి ఈ మొక్క కూడా చక్కగా చిగుర్లు వచ్చేసింది చూడండి, ఎంత హెల్తీగా వచ్చినాయో చిగుర్లు. ఈ చిన్న చిన్న మొక్కలు లాంటివి చుట్టూ పెట్టేశానండి, ఆ మట్టి తేమ శాతం ఆరిపోకుండా ఉండడం కోసం. చూసారు కొత్త చిగుళ్ళు. పాత ఆకులు కూడా అలాగే ఉన్నాయండి. అంటే ఎప్పటికప్పుడు చక్కగా వాటరింగ్ అది చేస్తూ ఉన్నాం కదా, అందుకని ఆ మొక్క కొత్త చిగుర్లు మాత్రం చక్కగా వేసింది. ఆ పాత కొమ్మలు కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ కూడా అడుగునొచ్చే లేత చిగుళ్ళు ఇటువంటివన్నీ తీసేసామండి. ఆ పైన కొమ్మలు ఉంచుకున్నాం అన్నమాట. ఇది Yerra gardens అని స్థలం ఉంది కదండి, అక్కడ నాటేస్తాము. వల్ల ఇరిగేషన్ అని స్టార్ట్ చేసాం కదా, అందుకని ఇటువంటి చిన్న చిన్న మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయండి. ఇదిగోండి మరింతగా ఎంత చక్కగా వచ్చేసినాయో చిగుళ్ళు కొళంబులి మొక్కకి. అదేనండి కేరళ చింత చెట్టు. ఈ పైన మొక్కలు కొమ్మలు మెల్లిగా ఎండిపోయినాయండి అవి ఈ కొత్త చిగుళ్ళు రావడంతో అవన్నీ తీసేసాను. ఇక ఈ మొక్కను కూడా నేను మెల్లిగా రీపాట్ చేసేస్తానండి. ఇలాగా కొంచెం కేర్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా మొక్క అనుకోకుండా విరిగిపోయినా లేదంటే మనకి పెద్ద పెద్ద మొక్కలు రీపాట్ చేయాలన్నా కూడా చాలా సులువుగా ఆ మొక్కలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా అండి మళ్ళీ కొత్తగా చిగురించేలాగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.